నేను కడప జిల్లా వైస్ ప్రెసిడెంట్ని మాట్లాడుతున్నాను. ఫస్ట్ బ్యాచ్లో మనం, హిమబిందు నా పేరు. ఫస్ట్ బ్యాచ్లో టూ థౌజండ్ ఎయిటీన్లో ఎగ్జామ్ రాసి, తర్వాత ఇంకొక కోర్సు కూడా బీపీసీసీహెచ్ అని కోర్స్ చేసి, రెండు విధాలుగా మనము పాస్ అయ్యి మెరిట్ తెచ్చుకొని ఈ జాబ్లో జాయిన్ అయ్యి సిక్స్ సిక్స్ ఇయర్స్ పూర్తి చేసుకొని ఏడో సంవత్సరంలో కూడా అడుగు పెట్టాము ఇప్పుడు.
వెనక్కి వెళ్ళి మాట్లాడండి మేడం, మాట్లాడండి వెనక్కి వెళ్ళి.
సో అప్పుడు మన పరిస్థితి ఎలా ఉన్నింది? పెళ్లి అయిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంది? పెళ్లి కాక కాని వాళ్ళు ఉన్నారు అప్పుడు, ఇప్పుడు పెళ్లి అయిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత పిల్లలు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తున్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. సో ఫైనాన్షియల్ గా మనం అప్పుడు ఏ సిచ్యువేషన్ లో ఉన్నామో తక్కువ ఖర్చుతో కూడుకొని కూడా పని అయిపోయి జరిగే జరిపించుకునేటోళ్ళం ఇప్పుడు. సో ఒక్కొక్కరికి నాలుగింతలు కానీ ఐదింతలు కానీ, ఈవెన్ మనం కొనే ఇంటి సరుకుల్లో కావచ్చు, పెట్రోల్ ఖర్చులు కావచ్చు, పాలు కావచ్చు, ప్రతి ఒక్కటి త్రిబుల్ కానీ ఫోర్ కానీ ఫిఫ్త్ ఫైవ్ రెట్లు పెరిగింది.